హలో వ్యూయర్స్, ఇవాళ మన వీడియోని ఒక సింపుల్ స్టోరీతో స్టార్ట్ చేద్దామా? Life is a balancing act. మన లైఫ్లో వర్క్, ఫ్యామిలీ, పర్సనల్ టైం అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిందే కదా. సో ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోతే, రేణు ఒక వర్కింగ్ మదర్. ఉదయం లేవగానే కిచెన్, పిల్లల స్కూల్, భర్తకు లంచ్ బాక్స్, తన ఆఫీస్ పని, అన్ని పనులలో రోజంతా హడావిడిగా ఉండేది. ఒకరోజు తన కూతురు అడిగింది, అమ్మా నువ్వెందుకు ఎప్పుడు అలసిపోయినట్టు కనిపిస్తావు అని. ఆ మాటకి రేణు కొంచెం హర్ట్ అయింది. హర్ట్ అయినా కూడా తను ఆలోచించింది, నిజమే కదా, నేను నా కోసం ఏం చేస్తున్నాను అని ఆలోచించింది. ఆ రోజు నుంచి తను మారాలనుకుంది. తన హస్బెండ్ పిల్లలతో కూర్చొని మాట్లాడింది. తను చేసే పనులలో కొద్దిగా సహాయం చేయమని కోరింది. తన హస్బెండ్కి కూడా చిన్న చిన్న పనులు అప్పగించింది. పిల్లలు తమ పనిని తనే చేసుకోవాలని చెప్పింది. తన కోసం రోజు కొంత టైం కేటాయించింది. ఇప్పుడు ఆమె స్ట్రెస్ ఫ్రీ, హ్యాపీగా ఉంది. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఒంటరిగా అన్ని పనులు మేనేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ హెల్ప్తో ఈజీగా లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. తను హ్యాపీగా ఉంటేనే ఫ్యామిలీ కూడా హ్యాపీగా, స్ట్రాంగ్గా ఉంటుంది. సెల్ఫ్ కేర్ అనేది ఈ రోజుల్లో అందరికీ చాలా అవసరం. అది సెల్ఫిష్ మాత్రం కాదు. మనం ఈ స్టోరీ నుంచి ఏదైనా కొంత నేర్చుకోవాలనేదే నా ఉద్దేశం. ఈ వీడియోలో నేను లంచ్కి ఏం ప్రిపేర్ చేశాను, ఇంకా కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు ఇంట్లో cylinder అయిపోయింది, ఎలక్ట్రిక్ స్టవ్తోనే మేనేజ్ చేయాలి. ఇవాళ లంచ్లోకి పాలక్ రైస్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెసిపీలో నేను కొత్తగా యాడ్ చేసింది ఏమీ లేదు, కాకపోతే కొన్ని టిప్స్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆకుకూరల్ని మనం వన్ డే ముందు కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగి వాష్ చేసుకొని వాడుకున్నట్లయితే ఆకుకూరల్లో ఉండే బ్యాక్టీరియా, ఇంకా వాటిని పెంచేటప్పుడు వాడే మందులు మన ఆరోగ్యాన్ని చెడిపోకుండా మంచిగా క్లీన్ అవుతాయి. ఇందాక నేను ఆకుకూరని మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ జార్కి మూతని పెట్టా కదా, అది ఒక ప్లాస్టిక్ డబ్బా మూత. అలాంటివి మీరు ఎప్పుడు ట్రై చేయకండి. నా మిక్సీ జార్ మూత విరిగిపోయింది. సో ఎమర్జెన్సీగా నేను ఆ ప్లాస్టిక్ డబ్బా మూతను పెట్టాను. అది సెట్ అయింది కాబట్టి ఏం కాలేదు. సో మీరు ట్రై చేయకండి, కొద్దిగా రిస్క్. సో ఇంక ఇక్కడ కూర అంతా మగ్గిపోయాక స్పైసెస్ అంతా వేసి ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ ఒకసారి విజిల్ పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇంట్లో ఏదైనా అవసరమైంది లేనప్పుడు లేదు అని కూర్చోకుండా ఉన్నదాంతో ఏదైనా ఆల్టర్నేట్ చూసుకొని పని చేస్తే డే మొత్తం పాజిటివ్గా ఉంటాము. ఇలా నూనె పైకి తేలేదాకా మనం కుక్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. cylinder అయిపోతే అప్పుడప్పుడు ఇలా ఎలక్ట్రిక్ స్టవ్ మీద కుక్ చేయాల్సి వస్తుంది. కూర మగ్గాక మనం బియ్యం పోసుకొని సరిపడా వాటర్ తీసుకొని పుదీనా కొత్తిమీర తరుక్కొని వేసుకోవాలి. ఇందాక వేసిన సాల్ట్ సరిపోలేదు, కొద్దిగా వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువ అనుకుంటే మనం నిమ్మకాయ పిండుకుంటే ఆ స్పైసీ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. సో ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. ఈలోపు హాల్ వరకు ఊడ్చేద్దాము, కొంచెం మెస్సీగా ఉందనేసి హాల్ అయితే ఊడ్చేస్తున్నాను. ఇదంతా సరే గానీ మా చోటు పనులు మా చోటు ఉన్నాడు, బట్టలు ఎక్కడున్నాయో చూసుకొని తీసుకొచ్చుకుంటూ ఉంటాడు హాల్లోకి. నేను తీసుకున్నానని చూడండి ఎలా చూస్తా ఉన్నాడో.
మా ధన్వి లంచ్లోకి అయితే కిచిడి అయితే చేశాను. అది షూట్ చేయలేదు, మర్చిపోయాను. ఎందుకంటే ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, ధన్వి తినలేదు. సో దాన్ని తనకి కొంచెం స్పైసీ తక్కువ అయ్యేలా చూసుకోవాలి కదా. మన ఛానల్లో హెల్త్కి సంబంధించిన టిప్స్, కొంచెం కొన్ని కుకింగ్ టిప్స్, కిచెన్ టిప్స్ అయితే షేర్ చేశాను. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇల్లు ఎంత క్లీన్ చేస్తూ ఉన్నా కానీ దుమ్ము వస్తూనే ఉంటుంది, పిల్లలు ఉంటే అంతే కదా. నాకైతే ఇలా దుమ్ము అలా ఉంటే అసలు ఇష్టం ఉండదు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళకి ఓసిడి ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మనం ఇల్లు చూసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండేసరికి ఓసిడి వచ్చేసిందేమో అనిపిస్తుంది నాకు కూడా. ఇక్కడ మా వాడు ఇంకోటి ఏదో తెచ్చుకుంటున్నాడు, మళ్ళీ ఏమన్నా అంటారని అక్కడే వదిలేసి వెళ్తున్నాడు. మా చోటికి ఇవాళ ఎగ్స్ అయితే పెట్టాలి, పాపం వాడికి ఆకలేస్తుంది కదా. ఎగ్స్ బాయిల్ చేసి అన్నంలో పెట్టేస్తాను, లేదా వాడి ఫుడ్లో అయినా తింటాడు. ఇక్కడ రైస్ అయితే కుక్ అవ్వడం స్టార్ట్ అయింది. త్రీ విజిల్స్కి నాకు ఆల్మోస్ట్ అయిపోయింది. కర్చీఫ్ ఎందుకు తెచ్చావని ఇక్కడ అడుగుతున్నాను నేను. చూడండి ఎలా ఫేస్ పెడుతున్నాడు అమాయకంగా. పెట్స్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ ఎక్కువ పని ఉంటుంది అవి ఉంటే అని పెంచుకోవడం మానేస్తారు. కానీ నాకేమో అలా ఏం అనిపించేది కాదు. ఒక విధంగా చెప్పాలంటే వీడు నా stress buster, all time stress buster అని చెప్పొచ్చు. చోటుకి ఎప్పుడైనా ఫుడ్ సపరేట్గానే చేస్తాము. ఇవాళ అయితే ఎగ్స్ పెడదాం అనుకుంటున్నాము. ఎగ్స్ అయితే బాయిల్ చేయాలి కదా. ఏంటి వీడు డల్గా పడుకున్నాడు అనుకోవద్దు, వీడి వేషాలన్నీ నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. వీడు మామూలు వాడు కాదు, చాలా నాటకాలు చేస్తూ ఉంటాడు. మెయిన్ వీడికి కావాల్సిన ఫుడ్, వాటర్, వాకింగ్, ఇంకా టాయ్స్ కావాలి. ఇంకా వాడితో బాగా ఆడాలి, ప్యాంపరింగ్ చేయాలి, అంతే వీడికి కావాల్సినవి. ఇక్కడ నేను రెండు ఎగ్స్ అయితే తెచ్చుకున్నాను చోటుగాడి కోసం. స్టవ్ ఉంటే కిచెన్లోనే పని అంతా అయిపోయేది. ఇండక్షన్ స్టవ్ కదా, సో అటు ఇటు తిరగాల్సి వస్తూ ఉంది. ఈ కిచెన్లో ఇండక్షన్ స్టవ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అందుకే ఇక్కడ పెట్టాను హాల్లో. ఈ ఇండక్షన్ స్టవ్ మీద ఎగ్స్ పెట్టుకున్నా కదా, అది ఇడ్లీ మోడ్లో పెట్టుకున్నాను. మనకి టెన్ మినిట్స్ చూపిస్తుంది. ఎగ్స్ అయితే ఒక టెన్ మినిట్స్లో బాయిల్ అయిపోతాయి. ఈ induction stove working అయితే కొంచెం చెప్తాను. ఇది స్టార్ట్ బటన్ ఆన్ చేసేసి మనకి ఏ మోడ్ కావాలంటే ఆ మోడ్ ఆన్ చేయాలి. So pressure cooker, curry mode, dosa, chapati, idli, deep fry, milk heat చేసుకోవడం, ఏదైనా వేడి చేసుకోవడానికి, ఇంకా స్టీమ్ పెట్టుకోవడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. కానీ ఇవన్నీ ఎప్పుడు ఏం వాడను. ఇడ్లీ మోడ్లో ఎగ్స్ బాయిల్ చేస్తాను అంతే. పాలు వేడి చేసుకోవడానికి, నీళ్ళు వేడి చేసుకోవడానికి అలాంటివి వాడుతూ ఉంటాను. సో ఇక్కడ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దానిలో పెరుగు చట్నీ వేశాను. వంట అంతా అయిపోయాక ఒక్కసారి మనం కిచెన్ కూడా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. కిచెన్ క్లీన్ చేసేసుకుంటే ఏంటంటే పనిలో పని అయిపోతుంది. మళ్ళీ సపరేట్గా వచ్చి కిచెన్ అంతా క్లీన్ చేయాలి, గిన్నెలు కడగాలి అని మళ్ళీ పని పెట్టుకోకుండా తినేసాక ఒకసారి మొత్తం గిన్నెలన్నీ కడిగేసుకుంటే పని తగ్గుతుంది. సో షింక్ కడిగేసిన తర్వాత రాళ్ళ ఉప్పుని కనుక మనం షింక్లో వేసినట్లయితే ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా, ఏదైనా జిడ్డు మురికి ఉన్నా త్వరగా క్లీన్ అయిపోతాయి. రాళ్ళ ఉప్పుకు బదులు బేకింగ్ సోడా, వెనిగర్ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇవేంటంటే బ్లాకేజెస్ ఉన్నా కానీ మనకి ఈజీగా క్లీన్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ ఛానల్లో నేను మన ఆడవారికి ఉపయోగపడే అన్ని వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. మార్నింగ్ నుండి నైట్ వరకు ఎలాంటి హడావిడి లేకుండా, స్ట్రెస్ లేకుండా పనులు ఎలా చేసుకోవాలి, టిప్స్ అన్నీ షేర్ చేస్తూ ఉంటాను. ఇవి మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇంకా నేను ఈ ఛానల్లో టోటల్ స్టేజ్ ఉన్న వాళ్ళకి పేరెంటింగ్ టిప్స్, ఇంకా హోమ్ స్కూలింగ్ ఐడియాస్ కూడా షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Wait for the next video. Until then keep watching. Bye.